నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ఒక కొబ్బరికాయను పగలగొట్టి మంచిగా ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి ఒక గరిటె ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకొని అందులోనే ఒక 10-12 పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర కాడలు కట్ చేసి వేసుకొని మంచిగా కలపాలి. పచ్చివాసన పోయేంత వరకు దూరగా వేయించుకోవాలి. ఈ విధంగా మంచిగా వేయించుకొని ఒక స్పూను పసుపు వేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోండి. పొయ్యి మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఉంచి మంచిగా కలుపుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచిన కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలాగే ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచ్ అంతా అల్లం కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి.
ఒక 5-10 నిమిషాలు ఇలాగే మీడియం ఫ్లేమ్లో పొయ్యి ఉంచి కొబ్బరి ముక్కలను మంచిగా వేయించుకోవాలి. లేదంటే కొబ్బరి ముక్కలు మాడిపోతాయి. ఈ విధంగా మంచిగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేస్తున్నాను, మీరు మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి అందులో ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను మినపప్పు వేసుకోవాలి. అవి చిటపట
కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మంచిగా మిక్స్ చేసి పోపుని పక్కన ఉంచండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొబ్బరి పచ్చడిలో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా వేసిన చూసి కొద్దిగా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసిన పోపుని పచ్చిమిర్చి కొబ్బరి పచ్చడి మీద వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మంచిగా పోపు అంతా పచ్చడిలోకి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, కొబ్బరి పచ్చడి రెడీ అయింది. ఈ పచ్చిమిర్చి కొబ్బరి పచ్చడి రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులు నిల్వ ఉంటుంది. ఇందులో నీళ్ళు కలుపుకుండా ఇదే మోతాదులో ఉంచితే 2-3 రోజులు మంచిగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. నీళ్ళు పోస్తే పాడవుతుంది. మనం ఆ రైస్లోకి ఇలా గట్టి పచ్చడి వేసుకొని తింటేనే చాలా రుచిగా ఉంటుంది. ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిందండి. ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది, తప్పకుండా చేసుకొని తినండి. అలాగే ఈ వర్షాకాలంలో శ్రావణ మాసంలో వినాయక చవితి అప్పుడు బాగా కొబ్బరి ముక్కలు మిగిలిపోతాయి కదా, అవి ఎండబెట్టినా కూడా ఎండవు కాబట్టి ఇలా పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. ఈ పచ్చడి అయితే సేమ్ ఇలాగే చేసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాగ వేడివేడి రైస్లోకి పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పలేను, చేసుకొని తింటే మీకే తెలుస్తుంది ఈ టేస్టీ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Please subscribe. Thank you for watching. Please subscribe.